ప్రసాదం బూరెల రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం పూజల్లో నైవేద్యంగా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇంకా దానికి గాను ఒక గ్లాసు మినపగుళ్ళు నానబెట్టేసుకున్నాను. అది నానబెట్టుకున్నప్పుడు రెండు గ్లాసుల బియ్యం పిండిని తీసుకుంటామండి. ఇది పొడి పిండి. దీంట్లో సరిపడా వాటర్ వేసుకుని చక్కగా సాఫ్ట్గా కలుపుకుని పెట్టుకుంటే రెండు పర్ఫెక్ట్గా నాని ఉంటాయండి. ఇప్పుడు ఇంకా లోపల స్టఫింగ్ కోసం కేసరి రెడీ చేసుకుంటున్నాము. దాని గురించి మందంపాటి గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక గ్లాసు రవ్వని యాడ్ చేసుకున్నానండి. ఉప్మా చేసుకునేటువంటి రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది యాడ్ చేసుకుని లో ఫ్లేమ్ లో చక్కగా ఫ్రై అవనివ్వాలన్నమాట. ఇది మంచిగా ఫ్రై అయ్యి మనకి ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది.
కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి.
ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి. కొంచెం అట్లా కలర్ మారుతుంది అన్నప్పుడు ఇంకా దీన్ని మనం పక్కా తీసేసుకుని అదే బౌల్లో రెండు గ్లాసుల వాటర్ని ఎసరుకు పెట్టుకుంటాము. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ సరిపోతుందండి. ఇది మరుగుతూ ఉన్నప్పుడు ఒకటిన్నర గ్లాసు మనము బెల్లం తురుమే యాడ్ చేసుకుంటాం. నేను ఇక్కడ బెల్లంతో చేస్తున్నానండి. బెల్లం కరిగితే సరిపోతుంది, మనకు పాకం అది రానక్కర్లేదు. బెల్లము డైల్యూట్ అయిపోయిందండి చక్కగా. ఇప్పుడు మనం ఆల్రెడీ వేపించి పెట్టుకున్నటువంటి రవ్వని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసేసుకుని స్టిర్ చేసుకుంటూ పాతని విడిచిపెట్టే వరకు మనం కలుపుకుంటామండి. చాలా ఫాస్ట్ గా కూడా ఉడికిపోతుంది రవ్వ, మనందరికీ తెలిసిందే కదా. మళ్ళొకసారి చెప్తున్నాను కొలతలు. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటరు, ఒకటిన్నర గ్లాసు బెల్లం అండి, బెల్లం తురుము. ఇంకా దీంట్లో ఇలాచి పొడి, ఒక్క చిటికేడంత సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా చక్కగా స్టీర్ చేసుకుంటూ ఉన్నాము. చూస్తూ చూస్తూ ఉండగానే మనకి దగ్గరికి అయిపోతుంది, పాతను విడిచిపెట్టేస్తుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. బెల్లం బదులు చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఈ బెల్లంతో చేసుకున్నది చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇంకా పాతను విడిచిపెట్టేస్తుంది అనగా ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటామండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకొక వన్ మినిట్లో మనకి ఇది రెడీ అయిపోతుంది. చూసారా, పాతని విధంగా విడిచేస్తుంది అనమాట. ఇంకా కేసరి చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేసుకుంటే ఈ లోపు చల్లారుతూ ఉంటుంది ఉండలు చేసుకోవడానికి. పప్పు కూడా నానిపోయింది. మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. వరిపిండి కూడా చక్కగా నాని ఉంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిని వరిపిండిలో యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా మనము దాన్ని మిక్స్ చేసేసుకుంటామండి. మొత్తం అంతా మంచిగా కలవాలి. ఈ పిండిలు రెండు పర్ఫెక్ట్ గా కలిసేలాగా మనం చేతితో బీట్ చేసుకుంటూ చక్కగా కలుపుకుంటామండి. గట్టిగా ఉందనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుని మీరు కలుపుకోవచ్చు. చూసారా, మనం కలుపుకున్నాక కన్సిస్టెన్సీ ఈ మాదిరి ఉంటుందన్నమాట. ఇది కూడా చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఎక్కడ లంప్స్ లేకుండా ఫస్ట్ మంచిగా మనం మ్యాష్ చేసుకుంటూ ఉండలు చేసేసుకుంటామండి. ఏ సైజ్ కావాలి బూరె అనే దాన్ని బట్టి ఉండని చిన్నగాను పెద్దగాను చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఈ సైజులో చేస్తున్నాను. కరెక్ట్ గా ఒక లెమన్ సైజు, పెద్ద లెమన్ సైజు ఉంటుంది కదండి, అట్లా చేసుకుని పెట్టేసుకుంటాం. ఇంకా తర్వాత నేను ఆయిల్ కూడా కాగడానికి పెట్టేశానండి. ఇప్పుడు చేసుకున్నటువంటి ఉండల్ని ఈ పిండి మిశ్రమంలో వేసుకుని రెండు ఫింగర్స్ సహాయంతో తీసుకుని ఎక్స్ట్రా పిండి కిందికి జారిపోతుంది. అలా మనం ఆయిల్లో వేసుకునే విధంగా బోత్ సైడ్స్ రెడ్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకుని తీసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. బూరెను వేపించుకునేటప్పుడు లో ఫ్లేమ్ లో ఉండేలాగా చూసుకోండి. అప్పుడు లోపల వరకు చక్కగా వేగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.